నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నీ రాజ్యంలో ఇవాళ నీవు మహిళలకు పుస్తకాలు కట్టడానికి కళ్యాణ లక్ష్మి పేరిట, షాదీ ముబారక్ పేరిట మీరిచ్చే డబ్బు 2500 కోట్లు కావచ్చు, అందుకంటే తక్కువ తప్ప ఎక్కువ కాదు. కానీ తాగిపిచ్చి కుటుంబాలు కొల్లగొట్టి కుటుంబాల్లో ప్రశాంతత లేకుండా చేసి ఇవాళ పుస్తక తాళ్ళు తెంపి నా దగ్గర గుంజుకుంటున్న డబ్బు మా ప్రజల దగ్గర 45,000 కోట్లమ్మా, 45,000 కోట్లు. 2,500 కోట్లు ఎక్కడా, 45,000 కోట్లు ఎక్కడా? మీరు అనుకుంటున్నారు పెన్షన్ ఇస్తుండు, పెన్షన్ ఇస్తుండు, ఇస్తుండు పెన్షన్ 2,000 రూపాయలు ఇస్తున్నాడు. కానీ పెన్షన్లో 4 ఏళ్ళు అవుతుంది, భర్త చనిపోయినప్పటికి కూడా కొత్త పెన్షన్ రావట్లేని మాట వాస్తవం కాదా? ఇవాళ భర్తలు వదిలిపెట్టిన ఒంటరి మహిళలకు సంవత్సరాల తరబడి పెన్షన్ రాని మాట వాస్తవం కాదా? 57 ఏళ్లకే, 57 సంవత్సరాలకే నేను పెన్షన్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన మాట వాస్తవం కాదా? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, 50 ఏళ్ళకి పెన్షన్ వస్తుందా? వస్తుందా అమ్మా? ఇవాళ భర్త చనిపోయినా పెన్షన్ లేదు, భర్త వదిలిపెట్టినా పెన్షన్ లేదు, 65 సంవత్సరాలు నిండినా పెన్షన్ లేదు, చివరికి 57 సంవత్సరాలు అయితే అసలు లేదు. నేను అంటున్నా, రేపు ఏమంటుండో, కేసీఆర్ పోతాడు పెన్షన్ పోతాడు, పోదు. రేపు భారతీయ జనతా పార్టీ మీ ఆశీర్వాదంతో వస్తే ఒక కుటుంబంలో 2 పెన్షన్ ఇచ్చే జిమ్మేదారి మాది. ఆయన పోతేనే నీ ఇంట్లో 2 పెన్షన్లు వస్తాయి. ఆయన పోతేనే భర్త చనిపోయిన వెంటనే గతంలో సర్పంచ్ గారు తీర్మానం చేస్తే పెన్షన్ వచ్చే వ్యవస్థ వస్తుంది. భర్త వదిలిపెడితే పెన్షన్ వచ్చే వ్యవస్థ వస్తుంది. 65 సంవత్సరాలు నిండితే పెన్షన్ వచ్చే వ్యవస్థ వస్తుంది. 50 ఏళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే జిమ్మేదారి మాదే అని చెప్పి సార్ మనం చేసిపోతున్నా.